హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఇటు వచ్చాను, బీచ్కి వచ్చాను. ఇటంతా ఇది టూరిస్టులు వచ్చే ఏరియా. ఇదంతా చాలా బాగుంటుంది, క్లైమేట్ కూడా. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇప్పుడు ఫిబ్రవరి ఇంటేక్ ఓపెన్ అయ్యి ఉంది. ఇంకా ఈ ఇంటేక్ అయిపోతే నెక్స్ట్ మళ్ళీ సెప్టెంబర్ దాకా ఇంటేక్ లేదు. జూన్ ఉంది కాబట్టి అది ఓన్లీ ఫౌండేషన్ కోర్సే ఉంటుంది. అది వన్ ఇయర్ కోర్సు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఎగ్జామ్ పెడతారు, అది క్వాలిఫై అయితే సెకండ్ ఇయర్కి పంపిస్తారు. ఈ ఫౌండేషన్ కోర్స్కి ఫౌండేషన్ కోర్సు ఎందుకంటే ఆ ఇంటెక్కి స్కోర్ కార్డు తక్కువ వచ్చిన వాళ్ళ కోసం అది ఆ ఇంటెక్ పెట్టారు. సెవెంటీ సెవెంటీ టూ బిలో ఉన్న వాళ్ళకి, ఐఎల్స్ ఫైవ్ ఫైవ్ బ్యాండ్ ఉన్న వాళ్ళకి, ఫి పీఈటీ ఫిఫ్టీ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఓన్లీ జూన్ ఇంటేక్ పెట్టారు. అన్ అంతకాడికి ఎక్కువ ఎవరికైనా ఎయిటీ అట్లా టోఫెల్ స్కోర్ కార్డు ఎయిటీ అట్లా వచ్చినా సరే ఈ జూన్ ఇంటేక్ అయితే లేదు. కానీ వాళ్ళు ఏజెంట్లు ఏం చేస్తారంటే జూన్ జూన్ ఇంటేక్ ఉంది, జూన్ ఇంటేక్ అని చెప్పేసి నీ కాడ ఫైల్ తీసుకుంటారు. కానీ వాళ్ళు చేసేది మటుకు సెప్టెంబర్ ఇంటేక్కి నిన్ను ఊరక అట్లా హోల్డ్ చేసి పెట్టుకుంటారు, నువ్వు ఇంకా ఎటు వెళ్ళలేవు. నాకు తెలుసు కాబట్టి నేను పూర్తి ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ తీసుకొనే మీకు నేను చెబుతున్నాను. లేకపోతే నేను ఇట్లా ఫేక్ న్యూస్ చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే గుంటూరులో శ్రీ ఏఎస్ ఓవర్సీస్ అని చెప్పేసి కన్సల్టెన్సీ ఉంటుంది, దానికి వెళ్ళండి. మీకు ప్రతిదీ గైడెన్స్ ఇస్తారు. ఎవరు ఎవరు ఏంటని చెప్పేసి ఇక్కడికి వస్తేనే మీకు అర్థమవుతుంది. ఇండియాలో ఉండగా మీ ఎవరికి అర్థం కాదు ఎవరు ఏం చేస్తారు ఎవరు ఏంటి అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది. ఇక్కడికి ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది ఎవరు ఏంటి అని చెప్పేసి. చాలామందికి నాకు కూడా కాల్ చేసి అన్న కొంతమంది హెల్ప్ కావాలి అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. అయినా సరే ఎవరు ఎవరి ద్వారా వచ్చినా సరే కొంచెం వాళ్ళు మనలాగే మన మనలాగే వచ్చిన వాళ్ళు కదా, అందుకే వాళ్ళకి కూడా కొంచెం నాకు తెలిసిన మటుకు నేను చెప్తా ఉన్నాను. మీరు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏం పడకూడదు. మేము మాకంతా వర్క్ జర వర్క్ ఇక్కడంతా జరగాలి అనుకుంటే శ్రీ ఏఎస్ ఓవర్సీస్ కన్సల్టెన్సీ నుంచి రండి.
ఇంకోటి ఏంటంటే ఫిబ్రవరి ఇంటేక్కి వచ్చే వాళ్ళకి ఈసారి ఈ కన్సల్టెన్సీ నుంచి ఎవరు వచ్చినా సరే నేనే చూసుకుంటాను, ఇంకెవ్వరు చూసుకోరు. ఎందుకంటే నేను తెలియని వాళ్ళకే చాలా చేశాను. ఇంకా నేను ఈ కన్సల్టెన్సీ ప్రిఫర్ చేస్తున్నాను, మీకు చెప్తున్నాను. ఈ కన్సల్టెన్సీ నుంచి ఎవరు వచ్చినా సరే నేనే చూసుకుంటాను, వాళ్ళని జాబ్ ఎక్కించేదాకా. అక్కడ ఉన్నోళ్ళు అది చేసేది ఇది చేసేది మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిద్ది ఎవరు ఏం చేస్తారని చెప్పేసి. మీరు కూడా నా కొన్ని వీడియోస్లో చూశారు, నేను చేసేది చేయ నేను చేసేది చేయండి తెలియని వాళ్ళకే నేను చాలా చేశాను. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఆ కన్సల్టెన్సీ నుంచి వచ్చిన వాళ్ళకి నేను ఇక్కడ ఏదైనా మొత్తం జాబ్ ఎక్కించేదాకా నేనే చేస్తాను. మీకు నమ్మకం ఉంటే నేను చేస్తా అని మీకు నమ్మకం ఉంటే మీరు రాండి. మీకు ఇంకా నమ్మకం లేకపోతే ఇంకా మీ ఇష్టం, అది నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకంతే. ఇంకోటి ఏంటంటే టోఫెల్ గురించి ఇంకో వీడియో తీస్తాను. అది నాకు నిన్న కొంతమంది కాల్ చేశారు. కాల్ చేసి బ్రో మాకు ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పేసి నేను వాళ్ళు అది నేను మీకు చెప్తాను ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోలో చెప్తే ఏంటంటే స్కిప్ చేస్తూ ఉంటారు, కానీ దానికైతే సపరేట్ వీడియో తీసి పెడితే కొంచెం అందరికీ అర్థమవుతుంది కదా ఏంటని చెప్పేసి. Okay friends, bye. మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి ఇంటేక్కి రావాలి అనుకున్న వాళ్ళు రాండి. కంట్రీ అయితే బాగానే ఉంటుంది, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఎర్నింగ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. Okay friends, bye. మీ మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూస్తున్నాను, చాలామంది చూస్తున్నారు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, నాకు ఆడ నేను చెప్పింది ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, కానీ మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళ కాడికి పోతున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి బ్రో అని చెప్పేసి నువ్వు చెప్పినా మేము వినలేదు అని చెప్పేసి నాకంట నాకు మళ్ళీ మళ్ళీ రిటర్న్ కాల్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత నా నాతో అంటున్నారు, అక్కడ చెబితే మేము మీరు ఇక్కడి నుంచి చెబితే మేము ఏదో అనుకున్నాం బ్రో అని చెప్పేసి అంటున్నారు. లే ఇప్పుడు మీకు ఎవరికన్నా నేను నా ప్రీవియస్ వీడియోస్ చూశారు కదా, అవి ఏమన్నా మీకు నేను చెప్పేది ఏమన్నా ఫేక్ న్యూస్ అనిపిస్తే ఇక్కడ మీకు ప్రీవియస్ ఇక్కడ ఉన్నోళ్ళు ఈ Cyprus లో ఉన్నోళ్ళు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఏంటి నిజమేనా కాదా అని చెప్పేసి ఒకసారి వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. చెప్పేవాళ్ళు మాటలు చెప్పేవాళ్ళు కొంచెం అవి బాగుంటాయి. మనం నిజాలు చెబుతున్నాం కాబట్టి కొంతమందికి కొంతమందికి నచ్చట్లేదు, వాళ్ళకి నచ్చట్లేదు. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా సరే నేను చెప్తా, నేను తీస్తాను, తీసి చెప్తాను ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన వీడియో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియో టోఫెల్ది ఏంటని చెప్పేసి నేను ఒక్కసారి మీకు చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay friends, bye.